వేల కోట్ల విలువైన ప్రభుత్వ సంపదను అప్పనంగా దోచుకోవడమే లక్ష్యంగా పీపీపీ పేరుతో 10 కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలని టీడీపీ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని YSRCP doctors wing working president మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ధ్వజమెత్తారు. తాము అధికారంలోకి వస్తే మెడికల్ సీట్లన్నీ కన్వీనర్ కోటాలని భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన కూటమి పెద్దలు అధికారంలోకి వచ్చాక దాన్ని కేవలం 50%కే పరిమితం చేయడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. మిగతా 50% సీట్లను బీసీ కేటగిరీలో మేనేజ్మెంట్తో పాటు ఎన్ఆర్ఐ కోటా కింద భర్తీ చేసేలా కేబినెట్లో తీర్మానించడం విద్యార్థుల్ని దగా చేయడమేనని ఆక్షేపించారు. పైగా మెడికల్ కాలేజీల భూములను ఎకరా 100 రూపాయలకే లీజుకివ్వడం అంటే ప్రభుత్వ ఆస్తుల్ని అప్పనంగా దోచిపెట్టడమని తేల్చి చెప్పారు.
కన్సిడర్ చేస్తాం. దీన్ని డబుల్ చేసే కార్యక్రమం అంటే 66 సంవత్సరాలు అప్పటికి రాజు ఎవరో రెడ్డి ఎవరో, ఎవరు ఉంటారో తెలియదు, ఎవరు పోతారో తెలియదు. తరతరాలుగా ఇక కాలేజీలు పొందిన వాళ్ళకి తరతరాలుగా వాళ్ళ కుటుంబాలు ఈ యొక్క సంపాదన చేసుకునే విధంగా ఈరోజు పీపీపీ మోడ్ తీసుకొచ్చారంటే ఈ రాష్ట్రం ఎటువైపు వెళుతుంది, ఎటువైపు తీసుకువెళ్తున్నారో ఈరోజు ప్రజలు అర్థం చేసుకోవాలి. మరొక విషయం ఏంటంటే ఎకరా లీజు 100 రూపాయలు. ఎంత కారు చౌక బేరం నిజంగా. ఈరోజు మార్కెట్లో కేజీ టమాటాలు 100 రూపాయలు అమ్ముతున్నారు, కేజీ కందిపప్పు 100 రూపాయలు అమ్ముతున్నారు. అంటే ఒక కేజీ టమాటాలకి ఒక ఎకరం లీజు ఇచ్చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. 66 సంవత్సరాలు ఒక ఎకరం అంటే ఒక్కొక్క మెడికల్ కాలేజీ 50 ఎకరాలు ఉందనుకోండి, 5,000 రూపాయలు దాని లీజు. 100 ఎకరాలు ఉంటే 10,000 రూపాయలు. 10,000 రూపాయలకు ఒక మెడికల్ కాలేజీ లీజు, 5,000 రూపాయలకు ఒక మెడికల్ కాలేజీ లీజు. అంటే ఈ ప్రభుత్వం అంత దిగజారిపోయి ఈరోజు పరిపాలన చేస్తుంది. తన అనుచరులకి ఏ విధంగా దోచిపెట్టే కార్యక్రమం చేస్తున్నారు. దాచుకో పంచుకో, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఇది పక్క దోచుకోవటం, పేరేమో ఒకటి ఉంటుంది, వెనకేమో కూటమి పెద్దలు దోచుకోవటానికి వాళ్ళ దగ్గర ఈరోజు కిక్ బ్యాక్స్, పెద్ద ఎత్తున కిక్ బ్యాక్స్ తీసుకోవటానికి ఈరోజు ఈ లీజ్ ఇచ్చే కార్యం. నేను ఛాలెంజ్ విసురుతున్నాను, ఈ రాష్ట్రంలో ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అయినా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీ ధీటుగా ఉందా అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి మెడికల్ కాలేజీలు దేశంలో ఎక్కడా లేదు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఒక ప్రభుత్వం నిర్మించిన మెడికల్ కాలేజీని ఇంతవరకు ప్రైవేటు వ్యక్తులకు అప్పగించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎందుకు వస్తున్నాయి? మీరు ఈ విధంగా నిర్మాణం చేసిన కాలేజీల్ని మళ్ళీ దానిలో ఏం చేశారు, ఏం పెట్టారు? 2 సంవత్సరాలట ప్రభుత్వ వైద్యశాలను ఉపయోగించుకోవచ్చట. ఈరోజు ఎక్కడైతే ఈ మెడికల్ కాలేజ్, 4 మెడికల్ కాలేజీలు పీపీపీ మోడ్లో టెండర్ బిడ్స్ కాల్ ఫర్ చేశారో, ఈ 4 కాలేజీలకు సంబంధించి అక్కడున్న ప్రభుత్వ హాస్పిటల్స్ను కూడా ఈ మెడికల్ కాలేజీలకు అటాచ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు.
అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి కూడా జీతాలు కూడా ప్రభుత్వమే ఇస్తుందట. అంటే రెడీమేడ్గా వాళ్ళకి మొత్తం తాకట్టు పెట్టే కార్యక్రమం చేస్తున్నాడు చంద్ర. ఈ పేషెంట్స్ ఎవరైతే వస్తున్నారో హాస్పిటల్కి, వీళ్ళలో 70% మందికి ఉచితంగా వైద్య సేవలు అందిస్తారట, 30% మందికి పేమెంట్ ఛార్జ్ చేస్తారట. మనం చూసాం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రోజుకి వేల మంది రోగులు వస్తూ ఉంటారు. వేల మందిలో సపోజ్ ఒక 1000 మంది వచ్చారనుకోండి, 700 మందికి మేము ఫ్రీగా చేస్తాం, మిగిలిన 300 మందికి మేము చేయం, డబ్బులు ఛార్జ్ చేస్తామంటే హాస్పిటల్కి వచ్చినోడు ఏ విధంగా భావిస్తారండి?